Welcome to MANATV. Andhra Pradesh రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ అంగన్వాడీ వర్కర్స్ ఏఐటీయూసీ, సిఐటియు మరియు ఐఎఫ్టీయూ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ఆవరణలో అంగన్వాడీలకు తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలకు పెంచి పెన్షన్ 50% ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని కోరుతూ గత 3 రోజులుగా నిర్వహిస్తున్న అంగన్వాడీ దీక్షలకు మద్దతు తెలిపి అధికార వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాడు అమలు కాని హామీలు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చాక అంగన్వాడీలు కూడా నిలువునా ముంచారని, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన మీరు ఇచ్చిన హామీలను కనీసం ఒక్కటైనా నిలబెట్టుకున్నారా అని సూటిగా ప్రశ్నించి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను వెంటనే అమలు చేసే వరకు తెలుగుదేశం పార్టీ తరపున అంగన్వాడీలకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నారు ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి.
అంగన్వాడీల పట్ల సీఎం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల సీఎం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల సీఎం, అంగన్వాడీల పట్ల సీఎం, మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం, మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం, మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం.
ప్రతి ఒక్కరికి మాటల మీద మాటలు చెప్పి అధికారంలో వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో పాదయాత్ర చేసి రోడ్డు మీద నడిచాడు. ఈరోజు మనం ఇచ్చిన అధికారంతో హెలికాప్టర్లో తిరుగుతూ కింద స్థాయిలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఏ ఒక్క మీరు చెప్పిన హామీలే, మరి ఏది కొత్తగా కాదు, మీరు చెప్పిన హామీలే నాలాగే మీరు మైకు పట్టుకొని ఇట్లా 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 కొట్టి ఎవరైతే మా సోదరిమణులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి హామీని ఆ రోజు మీరే చెప్పినటువంటి మాట. ఈరోజు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి ఎన్నిసార్లు మాటలు తప్పారో, ఎన్నిసార్లు మడమలు తిప్పారో రాష్ట్ర ప్రజానికానికి అన్ని వర్గాలలో, ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీ సోదరీమణులు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే కనీసం ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఆఖరికి తప్పుడు కేసులు పెట్టి బెదిరించి అంగన్వాడీల యొక్క తలుపులు బద్దలు కొట్టే పరిస్థితి ఈ ప్రభుత్వం ఉందంటే ఇంతకంటే నీచమైనటువంటి ప్రభుత్వం, ఇంతకంటే నీచమైన పని ఇంకోటి ఉండదు. ఒక మాట అంటున్నాడు, రాబోయే రోజుల్లో కురుక్షేత్రం జరగబోతోంది, పెత్తందారులకు పేదవాళ్లకు జరిగే యుద్ధం అంట. మరి పేదవాళ్ళు ఎవరు, పెత్తందారులు ఎవరు? ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత, ఇక్కడ ఎమ్మెల్యేగా కేశవరెడ్డి గారు గెలిచిన తర్వాత ఎక్కడైనా ఎప్పుడైనా ఏ పేదల పక్షాన కానీ పేదల బాధలు కానీ ఈరోజు అంగన్వాడీలు పడుతున్నటువంటి సమస్యల మీద కానీ మీరు స్పందించిన పాపాన పోయినారా?
ఉల్లిగడ్డకు ఆలుగడ్డకు కూడా తేడా తెలియనటువంటి వ్యక్తి మీరు. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే ఎక్కడికి పోతుంది, పేదల కోసం మాట్లాడుతున్నామని మాట్లాడే వ్యక్తి మీరు. రైతుల బాధలు తెలియదు, అంగన్వాడీల బాధలు తెలియదు. మీరే చెప్పారు ఆ రోజు, మేము అడగలేదు. మీరు పాదయాత్ర చేసుకుంటూ ప్రతి అక్కా చెల్లెల్ని, ఎదురుపడిన అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలందరినీ కూడా మా అక్క చెల్లెమ్మలని చెప్పి 26,000 ఇస్తానన్నారు. అదే రకంగా ఇన్సూరెన్స్ అన్నారు, బీమా అన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క డిమాండ్ను కూడా మీకు ఈరోజు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగాలుగా మిమ్మల్ని గుర్తిస్తామని చెప్పారు.